హలో అండి, welcome back to our channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే saree రోలింగ్ మరియు పాలిషింగ్లో నేను ఉపయోగిస్తున్న మెషినరీ గురించి మీకు చెప్తాను. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ స్టాండ్ను రోలింగ్ స్టాండ్ అంటారు. దీన్ని నేను గురవయ్య దేవర రోలింగ్ మిషన్స్ హైదరాబాద్ వారి దగ్గర తీసుకున్నాను. దీని ప్రైస్ 30,000 అండి. దీన్ని తీసుకొని 2 ఇయర్స్ అవుతుంది. దీంతో పాటు కొన్ని liquids ఇచ్చారు. అలాగే ఈ స్టాండ్ పైన శారీస్ ఎలా చేయాలో వాళ్ళే చెప్పారు. ఈ స్టాండ్ పైన రోలింగ్ పాలిషింగ్ చేయొచ్చండి. ముఖ్యంగా గంజి చీరలకు ఈ స్టాండ్ చక్కగా ఉపయోగపడుతుంది. దీనిపైన పాలిషింగ్ కూడా చేయొచ్చును. నేనైతే సున్నితంగా ఉండే పట్టు చీరలకు దీనిపైనే పాలిషింగ్ పెడతాను. ఈ స్టాండ్కి చివర్లో ఎక్స్టెన్షన్ ఉంది చూసారా? ఇది పెద్దగా ఉన్న చీరలకు ఉపయోగపడుతుంది. దీనిపైన ఒకేసారి 6 చీరలకు గంజి పెట్టొచ్చు. అవి ఆరిన తర్వాత తీసుకొని మళ్ళీ 6 చీరలకు గంజి పెట్టొచ్చు. అలా ఒక రోజులో మన ఓపికను బట్టి చీరలను బట్టి గంజి పెట్టొచ్చండి. ఎండ ఉన్న రోజైతే చీరలు చక్కగా వస్తాయి. ఈ స్టాండ్ పైన శారీస్ పెట్టాలంటే ఎండ ఉండాలి. ఎండ లేకపోతే మెత్తగా వస్తాయండి చీరలు. ఇది వర్షాకాలం కాదండి, అందుకే స్టాండ్ను విప్పి పెట్టాను. శారీని గట్టిగా స్టాండ్కి బిగించి పెట్టాలంటే కర్రలు, ఐరన్ స్టిక్స్ అనేవి అవసరము. ఇవి బయట ఉంటే వర్షానికి పాడవుతాయండి. ఎప్పుడన్నా శారీస్ని ఈ స్టాండ్ పైన పెట్టాలంటే 5 నిమిషాల్లో అవన్నీ ఈ స్టాండ్కి పెట్టొచ్చండి. ఇవే అండి ఆ స్టిక్స్. మొత్తం 12 వస్తాయి, 6 చీరలకు ఉపయోగపడతాయి. ఇవి నాకు ప్లెయిన్గా వచ్చాయి. వీటిని నేను కొద్దిగా మార్చుకున్నాను. ఈ కర్రకి చిన్న చిన్న మేకులు కొట్టించాను. ఈ మేకుల వల్ల ఇప్పుడు శారీ స్టాండ్కి పెట్టేటప్పుడు తీసుకునేటప్పుడు ఈజీగా ఉందండి. అంతకుముందు ప్లెయిన్ స్టిక్కి శారీ పెడితే జారుతూ ఉండేదండి. ఇక ఇవేమో ఐరన్ స్టిక్స్ అండి. ఇది రోలింగ్ స్టాండ్ గురించి అండి. ఇక నా దగ్గర ఉన్న రెండో machine semi automatic rolling and polishing machine. దీన్ని కూడా నేను గురవయ్య దేవర వాళ్ళ దగ్గరే తీసుకున్నాను. ఇది నేను తీసుకున్న మొదటి మిషన్. 4 ఇయర్స్ బ్యాక్ నేను ఈ మిషన్ తీసుకున్నానండి. అప్పుడు దీని రేటు 54,000. ప్రస్తుతం సున్నితంగా ఉన్న పట్టు చీరలు అలాగే రోలింగ్ చీరలకు దీనిపైనే రోలింగ్ చేస్తానండి. అలాగే పాలిషింగ్ కూడా దీని మీద చేయొచ్చును. ఈ మిషన్తో పాటు 10 వరకు అల్యూమినియం రోలింగ్ స్టిక్స్ వచ్చాయండి. ఇక మూడో మిషన్ ఏంటంటే ఫుల్లీ ఆటోమేటిక్ రోలింగ్ మిషన్. దీని రేటు 2,80,000 అండి. నేను ముందుగా గ్యాస్తో నడిచే మిషన్ తీసుకున్నాను, కానీ నాకు అది ఇబ్బందిగా అనిపించింది. తర్వాత కరెంట్కి షిఫ్ట్ అయ్యాను. కంపెనీ వాళ్ళే వచ్చి కరెంట్తో నడిచేలా సెట్ చేసి వెళ్ళారు. ఇది సింగిల్ ఫేస్తోనే నడుస్తుంది, 3 ఫేస్ కాదు, కమర్షియల్ కాదండి.
నేను ఈ మిషన్ కొనడానికంటే ముందు 1 ఇయర్ బ్యాక్ హరిణి కంపెనీ వల్ల ఫుల్లీ ఆటోమేటిక్ రోలింగ్ మిషన్ ఉండేదండి. శారీస్ చాలా బాగా వచ్చేవండి ఆ మిషన్ మీద. కానీ నాకు యాక్సిడెంట్ కావడం, ఆ తర్వాత ఈ వర్క్ అంతా ఒక్కదాన్నే చేసుకోలేకపోవడం వల్ల ఆ మిషన్ అమ్మేశానండి. ఆ తర్వాత మిగతా మిషనరీ కూడా అమ్మేద్దాం అనుకున్నాను. కానీ నేను స్కూల్ టీచర్ని. మా టీచర్స్ అలాగే నా ఫ్రెండ్స్ ఎంకరేజ్ చేయడం వల్ల మళ్ళీ ఈ వర్క్ స్టార్ట్ చేశాను. ఈసారి గురవయ్య దేవరా వాళ్ళ దగ్గర గ్యాస్ మిషన్ తీసుకున్నానండి, ఫుల్లీ ఆటోమేటిక్ మిషన్. కాకపోతే గ్యాస్తో వర్క్ చేయడం నాకు అంత నచ్చలేదు. అదే టైంలో వాళ్ళు సింగిల్ ఫేస్తో కూడా కరెంటుతో నడిచే మిషన్స్ని ఇస్తున్నారు. అందుకని వాళ్ళను అడిగి మళ్ళీ ఆ సెట్టింగ్ అనేది అయితే పెట్టించాను. ఈ fully automatic machine single phase కరెంటుతోనే నడుస్తుంది కాబట్టి కరెంట్ బిల్ మామూలుగా వస్తుంది. ఇవండి నా దగ్గర ఉన్న 3 మిషన్స్, వాటి వివరాలు. మొదట్లో నేను డ్రైవర్ సెంటర్లలోనే శారీస్ ఇచ్చేదాన్ని. కానీ నా శారీస్కి ఏదో ఒకటి అవుతూ ఉండేది. చినగడం, కలర్స్ అంటడం, కలర్ ఫేడ్ అవ్వడం ఇలా జరిగేది. చాలా బాధ అనిపించేది. అసలు వాళ్ళు శారీస్ ఎలా చేస్తారో తెలుసుకోవాలనిపించింది. చీరలు పాడు కాకుండా చేయొచ్చు కదా అనిపించేది. మనమే ఎందుకు చేసుకోకూడదు అనిపించింది ఓసారి. అలా అలా నా ప్రయాణం మొదలైంది. ఇప్పుడు నేను ఇతరులకి చాలా చక్కగా ఎలాంటి ఇబ్బంది లేకుండా వాళ్ళు అడిగినట్టుగా శారీస్ చేసి ఇస్తున్నాను. ఆడవాళ్ళకి శారీస్తో ఒక ప్రత్యేక అనుబంధం ఉంటుంది. కొన్ని జ్ఞాపకాలు ఉంటాయి. వాళ్ళకి అవి జస్ట్ శారీస్ కాదండి. అందుకే నేను నేర్చుకున్న విషయాలు మీతో పంచుకుందామని ఈ వీడియో చేస్తున్నాను. మీరు కూడా ఇంటి దగ్గరే ఉండి నా దగ్గర ఉన్న మిషనరీ లేకపోయినా సరే మీ శారీస్ని మీకు మీరే నీట్గా పాలిష్, రోలింగ్, డ్రై వాష్ చేసుకోవచ్చును. నేను ఈ మిషనరీ అంతా డ్రై వాష్, రోలింగ్, పాలిషింగ్ గురించి తెలుసుకోవడానికి మరియు ప్రాక్టీస్ చేయడానికి తీసుకున్నదే. కానీ నెమ్మది నెమ్మదిగా నా ఫ్రెండ్స్, తోటి టీచర్స్ వాళ్ళ శారీస్ ఇవ్వడం ప్రారంభించారు. శారీస్కి సంబంధించి నేను వాళ్ళతో చాలా విషయాలు పంచుకుంటాను. అలాగే ఇప్పుడు మీతో ఇవన్నీ షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.